రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిణామాలు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారితే తప్పులేదు. ఏదైనా ఒక రాజకీయ పార్టీ సంచలనం కోసం లేదా ప్రజల దృష్టిని ఆకర్షించే విధంగా లేదా ప్రజల దృష్టిని మల మరల్చే విధంగా చేస్తే తప్పులేదు. కానీ ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలు ఆసక్తికరంగా ఆలోచింపజేసే విషయాలు ఉంటే బాగానే ఉండు. కానీ ఇక్కడ జరుగుతున్న పూర్తి విషయాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్రిక్తతలకు దారితీసే పరిస్థితి, దాంతోపాటు ఒక వ్యక్తి యొక్క హననాన్ని కించపరిచే విధంగా ఇక్కడి రాజకీయాలు ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి రాజకీయంగా వ్యాప్తంగా చూస్తే ఒక చర్చ ఉన్నది, దాంతోపాటు ఇంకో రకంగా చూస్తే మరో చర్చ కొనసాగుతుంది. సో ఒకసారికి ఇదైతే చూద్దాం. మింగలేక కక్కలేక బీసీ రిజర్వేషన్లపై బీజేపీ తర్జన భర్జన, ఆమోదం బాధ్యత కేంద్రందే అంటున్న కాంగ్రెస్ పార్టీ విధానం చెప్పలేకపోతున్న కమలనాథులు, నో చెప్తే లోకల్ పోరులో వెనకబడతామని క్యాడర్ ఆవేదన, బీసీ సంఘాలు నిలదీస్తున్న సైలెన్స్, ఇప్పటికే రాష్ట్రానికి ఓసీ చీఫ్ ను పెట్టారన్న అపవాదు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి బిల్లుకు మద్దతు ఇవ్వకపోతే ఓటమే. త్వరలో జరిగే స్థానిక ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని కాంగ్రెస్ చెప్తుంటే బీసీలకు మాత్రం మౌనంగా ఉండిపోయింది. బీసీ కులగణనలో ముస్లింలను కలపడం తాము వ్యతిరేకిస్తున్నామని, మతపరమైన రిజర్వేషన్లకు తాము ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పడం మినహా బీసీలపై తమ స్టాండ్ ఏంటో చెప్పకుండా దాటివేసే ధోరణి ప్రదర్శిస్తుందనే విమర్శలు వినబడుతున్నాయి. ఆగస్టు నుంచి వరుసగా ఎన్నికల జాతర ఉంటుందని, వాటిలోనైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే నలభై రెండు శాతం సీట్లు కేటాయిస్తామనే ప్రకటన ఇప్పటి వరకు చేయలేదు. బీజేపీ పెద్దలు స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అందుకు అనుగుణంగా వ్యవహరించాలని జిల్లా నేతలు సూచిస్తున్నారు. అయితే బీసీ రిజర్వేషన్ల విధానం ప్రకటించకపోతే క్షేత్రస్థాయిలో కమలం పార్టీ ఉనికి కనుమరుగవుతుందని అంటున్నారు. ఇదే తీరుతో వ్యవహరిస్తే ఎన్నికలలో పోటీ చేసేందుకు నేతలు కూడా ఎవరూ ముందుకు రారని బహాటంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంది అంటే, మన బీజేపీ అంటే మన తెలంగాణ బీజేపీ, ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ ఆశ్చర్యకరణం ఏంటంటే ఈ బీజేపీ తెలంగాణలో ఎందుకుందో తెలియదు. ఫస్ట్ డైరెక్ట్గా తెలంగాణలో బీజేపీ ఎందుకుందో అర్థం కావట్లేదు. కేంద్రం నుండి తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంట్లో ఏమన్నా బడ్జెట్ గట్టిగా కేటాయించిలా అంటే లేదు. పోనీ తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా అభివృద్ధి దిశగా పనికొచ్చే పనులు ఏమన్నా చేసిల్లా? లేదు. లేదా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విభజన విభజన చట్టంలోని అంశాలను పూర్తిగా క్లియర్ చేసిర్రా అంటే లేదు. పోనీ జలాలకు సంబంధించిన వివాదాలను క్లియర్ చేసిర్రా? లేదు. కానీ తెలంగాణలో మాత్రం అధికారంలోకి